Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఇంతకుముందే మాకు ఏపీడిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త పరీక్ష తేదీల ప్రకటనకు సంబంధించి ఏపీడిఎస్సికి సంబంధించి కూడా ఇక్కడ అప్డేట్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక AP DSC 2024 షెడ్యూల్లో మార్పులు చేసినట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే ప్రకటించడం జరిగింది. మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు రెండు సెక్షన్లలో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. ఎస్జిటి అర్హతలను మార్చడం, టెట్ డిఎస్సి పరీక్షల మధ్య తగిన సమయం లేకపోవడంతో షెడ్యూల్ మార్చామన్నారు. అలాగే మార్చి 20 నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా అభ్యర్థులు సెంటర్లను ఎంపిక చేసుకునే అవకాశం ఇస్తామన్నారు. అలాగే మార్చి 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని మంత్రివర్యులు అయితే తెలపడం అయితే జరిగింది. ఇది ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఏపీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.